మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల నరసింహస్వామిని దర్శించుకుందాం రండి ఒకసారి అందరం కూడా. మన మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల నరసింహస్వామి యొక్క గోపురాన్ని చూసుకున్నట్లయితే చాలా ఎత్తులో నిర్మించడం జరిగింది. అప్పట్లోనే చాలా ప్రణాళికలతోటి ఈ గోపురాన్ని నిర్మించడం జరిగింది. మనం దూరం నుంచి చూసినా కానీ చాలా చక్కగా ఉంది. అలాగే గోపురాన్ని ఒకసారిగా దగ్గరగా చూసుకుందాం. అలాగే రథం కూడా కనిపిస్తుంది. ఉత్సవాలను రథాన్ని బయటకు తీసి లాగడం, రథోత్సవం అనేది చేయడం జరుగుతుంది. గోపురం చూడండి ఒకసారి, మనం ఎంత పెద్దగా నిర్మించి ఉంటుందో. ఇది ఏడు గదులతో నిర్మించి ఉంటుంది గోపురం అనేది, గాలి గోపురం. అలాగే గోపురానికి ఎదురుగా ఒక కొలను కూడా ఉంటుందన్నమాట. ఈ కొలను అనేది ఆ గోపురం ఏర్పాటు చేసినప్పుడు ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ కొలనులోని నక్షత్ర తాబేళ్ళు అనేవి దర్శనమిస్తూ ఉంటాయి. నక్షత్ర తాబేలుని ఈ కొలనులో చూసుకోవచ్చు. ఈ గోపురానికి ఈ కొలనుకి ఒక అనుబంధమైన సంబంధం అనేది ఉన్నది. అదిగో ఆ కొండ మీద కనిపించే పానకాల నరసింహస్వామి. ఇప్పుడు ఒకసారి అందరం కూడా లోపలికి వెళ్ళి దర్శించుకుందాం రండి నాతో పాటు. ఇక్కడ ఉన్నటువంటి దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి, ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. అలాగే మన గుంటూరులోని మంగళగిరి నరసింహస్వామి యొక్క గోపురం ఉన్నటువంటి హైటు అనేది ఏ టెంపుల్లో కూడా నిర్మించడం అనేది జరగదు. అటు పక్క చూసుకున్నట్లయితే రథం కూడా మనకు కనిపిస్తుంది. అది రథోత్సవం అప్పుడు రథాన్ని బయటకు తీయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి, అలాగే అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయటం అనేది జరిగింది. గుడి ఆవరణంలో కూడా చూడండి ఎంత చక్కగా ఆహ్లాదకరంగా ప్రజలు ఇబ్బంది లేకుండా ఉంది. లోపలికి వెళ్ళి చూసుకున్నట్లయితే మంగళగిరి నరసింహస్వామిని ఒక గాలి గోపురం చూడండి లోపల కానీ అవి శిలా సంపద. అలాగే అక్కడ ఉన్నటువంటి రాజుల గురించి కూడా గోపురాన్ని నిర్మించినటువంటి రాజులు. లోపలికి ఫోన్ కానీ వీడియోస్ కానీ ఎలో అనేవి ఉండవు, కానీ కొంతవరకు తీసుకెళ్ళవచ్చు. అది కొంతవరకు మాత్రమే తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ శిలాశాసనం అనేది ఉంది. లక్ష్మీ నరసింహస్వామి అప్పట్లోని పాండవులు కూడా వనవాసం చేసేటప్పుడు ఇక్కడ కొండ మీదకి వచ్చారని కూడా ఇక్కడ శిలాశాసనంలో రాయబడి ఉంది. అలాగే ఇక్కడ ఒక బావి కూడా ఉంది. ఈ బావి కూడా అప్పట్లో తోవించినది. గుడి మొత్తం కూడా రాయితో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ రాతితోనే గుడి మొత్తం నిర్మించబడి ఉంది. మనం బయట నుంచి చూసుకున్నట్లయితే రాయి ఎర్ర రాయితో నిర్మించబడి ఉంటుంది. ఆ కాలంలో శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా దర్శనమిస్తూ ఉంటారు. రాయి నిద్రా వ్యవస్థలో ఉంటే రాయి బరువు అనేది ఉండదంట. అక్కడ శిలాశాసనాల్లోనే రాయటం జరిగింది. అలాగే మనం నరసింహస్వామిని కూడా దర్శించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఫోన్ ఎలో లేదు, కానీ మ్యాక్సిమం వీలైనంత వరకు తీసాము. కింద విగ్రహాలన్నీ కూడా మనకి దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, అలాగే బయట ఈ రాతితో చేసినటువంటి విగ్రహాలన్నీ కూడా చాలా చక్కగా శిల్ప సంపద ఉట్టిపడే విధంగా ఆ కాలంలోని రాజులు చెక్కడం అనేది జరిగిందనమాట. అలాగే ఎంట్రీ గేట్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఇది ఎండి తొడుగు అనేది చేయించడం జరిగింది. ఇక్కడ చూడండి, అన్నీ కూడా రాతితోటే గుడిని నిర్మించడం జరిగింది. ఎటు నుంచి చూసినా కానీ స్తంభాలు, రాళ్ళు చక్కగా నిర్ నిర్మించడం అనేది జరిగిందనమాట. అందరూ కూడా దర్శించుకోవాలని కోరు.